పెద్ద శంకరంపేట మండలం రామోజీపల్లి, జుక్కల్, విరాజ్పల్లిలో వరి ధాన్యం, శంకరంపేట మండల కేంద్రంలో వరి మరియు జొన్నల కొనుగోలు కేంద్రాలను నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి ప్రారంభించారు.
మన ప్రభుత్వ తరఫున ఈ వరి కొనుగోలు కేంద్రం మరియు జొన్నల కొనుగోలు కేంద్రం సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం రైతుకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా మద్దతు ధర ప్రకటించి జొన్నలు కానీ వరి కానీ సేకరించడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, ఇంకొకటి మార్పు ఒకటి జరుగు చేయడం జరిగింది. ఎక్కువ మంది రైతులకు సన్న వడ్లు పెట్టి ప్రోత్సహించాలని చెప్పేసి, ఎందుకంటే క్వింటల్ కాడ ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా చోట్ల సన్న వడ్లు పండించి బోనస్ కూడా పొందడం జరిగింది. తర్వాత ఇంకొకటి ముఖ్యంగా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం. ఎందుకంటే మనము బీదవాడు కూడా సన్న బియ్యం తినాలి. ఎందుకంటే ఈ దొడ్డు బియ్యం అన్నీ కూడా అరవై శాతం మంది తినకుండా బయటకు అమ్ముకొని మరి సన్న బియ్యం కొనే విధంగా చేస్తూ ఉన్నారు. దాంతో రీసైక్లింగ్ కూడా అవుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ నష్టం జరుగుతున్న ఉద్దేశంతో వారికి లాభం చేకూర్చాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా ప్రభుత్వము తరఫున సన్న వడ్లు పండియాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటా ఉన్నాం. మళ్ళీ ఇంకొకటి, ఈ జొన్నలు చాలా బోర్లు ఎండిపోయి ఆరుతడి పంటలలో జొన్నలు పండిస్తూ ఉన్నారు. జొన్నలు కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు క్వింటాళ్ళు వస్తూ ఉన్నాయి ఎకరానికి. కానీ మనము ప్రభుత్వం తరఫున.